పక్కనున్న తల్లిదండ్రులతో మాట్లాడరు, అన్నదమ్ములతో మాట్లాడరు, అక్క చెల్లెలతో మాట్లాడరు. ముందు ఫోన్ తీసి హాయ్ బేబీ అని పెడతారు మెసేజ్. కానీ ఉదయాన్నే లేచి చేయవలసినటువంటి పని ఏంటంటే నిజమైనటువంటి క్రైస్తవుడు బైబిల్ తీసి చదవాలి. చిన్నప్పుడు ఈ అన్నం ముట్టించే కార్యక్రమం ఒకటి చేస్తారు. పిల్లోని చాప మీద పడుకోబెట్టి కత్తి సుత్తి డబ్బులు గిన్నెలో అన్నం పెట్టి ఏది ముట్టుకుంటాడో చూద్దామంటాడు. కత్తి ముట్టుకున్నాడా అయిపోయింది, డబ్బులు ముట్టుకున్నాడంటే డబ్బుల మీద. బైబిల్ కూడా పెడతారు ఆ సమయంలో. ఈ రోజుల్లో ఫోన్ పెట్టారనుకో, ఏది ముట్టుకుంటాడు? ఫోనే ముట్టుకుంటాడు. ఈరోజు ఫోన్ లేకపోతే ఏం జరగట్లా. కానీ దేవుడు ఏమని చెప్తా ఉంటాడంటే, మీరు లోకానికి అవకాశం ఇవ్వడానికి వీలు లేదు. క్రైస్తవులు ఖచ్చితంగా దేవుని యొక్క